Hi students, welcome back to my channel. Mock 2 results అయితే అలొకేషన్ అయితే వచ్చినట్టుంది. ఒకసారి మీరు లాగిన్ అయ్యి దీనికి లాగిన్ అయ్యి ఇక్కడ చెక్ చేసుకోండి. మీరు ఎవరు కూడా కంగారు పడద్దు. మీరు చెక్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి 12వ తారీఖు అయితే లాక్ అయిపోతుందమ్మా. 12వ తారీఖు ఇంకా కావాలంటే మీరు ఎడిట్ చేసుకోండి. మీకు if you are satisfied మరి ఈ సీట్తోనూ మీరు ఎడిట్ చేయొద్దు. మీకు సీటే మంచిగా రాకపోతే ఇంకా ఎడిట్ చేయండి, లేకపోతే మరి అది ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మాక్ అలొకేషన్ 2 వచ్చినట్టుంది. ఇప్పుడే చెక్ చేసుకోండి. మీకు బెటర్గా వస్తే మాత్రము మీరు దాన్ని ఇంకేం ఎడిట్ చేయొద్దు, చేంజ్ చేయొద్దు ఆప్షన్స్. బెటర్గా రాకపోతే ఇంకా థింక్ చేయొద్దాం, మనం వన్ డే ఆగుదాం, వెయిట్ చేయండి. ఒకరోజు ఆగి ఇప్పుడు హడావుడిగా అయితే ఏం చేయొద్దు. సపోజ్ ఆల్రెడీ మంచిగా వచ్చిందనుకోండి, ఓకే, ఆ విధంగా లిస్ట్ని ఆ విధంగానే ఉంచండి. మరి మంచిగా రాకపోతే మాత్రం ఒకరోజు మనకి 11 కదా, మరి ఈరోజు రేపు లాక్ అయిపోతుంది సిస్టము. మరి వెయిట్ చేద్దాం, రేపటి వరకు వెయిట్ చేసి డెసిషన్ అనేది తీసుకోండి. ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.